దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. స్నేహితులారా, దావీదు యుద్ధము కొరకు బరిలోనికి వచ్చినప్పుడు గొల్యాతును చూసి అపహసించినట్లు చిన్న బాలుడు నాతో పోలికలున్నట్లు చులకనగా మాట్లాడుతాడు. కాని దావీదు ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చున్నాను అని దేవుని యొక్క బలముపై నమ్మకము ఉంచి ధైర్యముతో ఒక అన్యుని మీద విజయము సాధించాడు. స్నేహితులారా, తన సంచిలో చెయ్యివేసి అందులో నుండి రాయొకటి తీసి వడిసెలతో విసిరి ఆ ఫిలిష్తీని నుదుట కొట్టెను. ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలను బోర్లపడెను. దావీదు ఫిలిష్తీని కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ ఫిలిష్తీని కొట్టి చంపెను. వాడు బోర్లపడగా దావీదు పరిగెత్తిపోయి ఫిలిష్తీని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను. ఫిలిష్తీయులు తమ శూరుడు చచ్చుట చూసి పారిపోయిరి. అప్పుడు ఇశ్రాయేలు వారును యూదావారును లేచి జయము జయమని అరచుచు లోయ వరకును షారాయిము ఎక్రోను వరకును ఫిలిష్తీయులను తర్మగా ఫిలిష్తీయులు హతులై షారాయిము ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను అను పట్టణముల వరకు కూలిరి అని లేఖనములో వ్రాయబడి ఉన్నది. కాబట్టి దేవుని విషయమై ఎవరిని చిన్నచూపు చూడక నీ సమస్యలలోనైనా ఇది అసాధ్యమని అనుకోకుండా దేవునికి సమస్తము సాధ్యమేనని ఆయన బలమును నమ్మడానికి ప్రయత్నించు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకుంటకటువంటి గొప్ప కృప దేవుడు ఈ మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మల్ని ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.